నమస్తే అండి, గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి. సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది అనమాట, గుంటూరు నుంచి. టోటల్ గా మనకి ఈ రోజు వచ్చేసి కలంకారీ హ్యాండ్ ప్రింట్ లో కూడా అది హ్యాండ్ వర్క్ ఐటమ్ చూపించేస్తాను అనమాట. ఆ హ్యాండ్లూమ్ ఐటమ్ అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ ఐటమ్ చూపించేస్తాను. ఐటమ్ కూడా డిజిటల్ ప్రింట్. టోటల్ గా ఇది లాస్ట్ టైం పెట్టారండి వీడియో, ఫుల్ సేల్ అన్నమాట. మనకు వచ్చేసి వేరే కంపెనీలో అయితే ఇది రీస్టాక్ అయిపోయింది. హెవీ క్వాలిటీ వచ్చేసింది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఫైన్ క్వాలిటీలో అయితే వచ్చేసింది. కింద వచ్చేసి చూశారు కదా, మన కలంకారీ జరీ బోర్డర్ అనమాట. టోటల్ గా పైన మొత్తం వచ్చేసి డిజిటల్ ప్రింట్ అనమాట. ఫ్లవర్ చార్ట్ తో వచ్చేసింది. టోటల్ గా మనకి హెవీగా ఉంది. ప్యాటర్న్ కూడా సూపర్ గా ఉంది. ఓ శారీ అయితే మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోండి.
సో మనకి సెట్ వైజ్ వస్తుంది.
సెట్ వైజ్ వచ్చేసింది అనమాట. ఏదైనా సరే సెట్ వైజ్ ఐటమ్ మన దగ్గర. మిక్స్ ఐటమ్ అయితే వచ్చింది, అది కూడా చెప్తాను.
ఓకే.
చూశారు కదా బార్డర్ కూడా ఎంత బాగుందో, డిఫరెంట్ గా వచ్చింది.
సో ఇది వచ్చేసరికి బార్డర్, హెవీ బార్డర్ అయితే వచ్చింది.
బార్డర్ కూడా మనకి డిఫరెంట్ గా వచ్చేసింది.
మనకి ఎయిట్ ఇంచెస్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా డిజిటల్, మనకి టైప్ డిజిటల్ టైప్లోనే చాలా ఫ్యాన్సీగా ఉందన్నమాట. మనకి రేటు కూడా చాలా రీజనబుల్.
టోటల్ గా ట్రెండింగ్ ఐటమ్, అది ట్రెండింగ్ లో ఉంది మనకి ఐటమ్ కూడా వచ్చేసి.
ఓకే
ఒకసారి బ్లౌజ్ పళ్ళు కూడా చూసేద్దాం వచ్చేసేయండి.
ఓకే ఇది బ్లౌజు, ఇది పల్లో పాటు.
ఇది వచ్చేసి పల్లో, పల్లో పాటు కూడా చూసారు కదా, ట్రెండింగ్ లో ఉంది.
Okay
క్వాలిటీ కూడా మనకు వచ్చేసి హెవీగా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్ విత్ కలంకారీ గానీ ఫ్లవర్ చాట్ గానీ కింద బార్డర్ స్టైల్ అనమాట. లైట్ గా వస్తుంది అనమాట. హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ ఐటమ్ టైప్ వచ్చేసి మనకి లైట్ గా డిజిటల్ ప్రింట్ లో వచ్చేసింది అనమాట.
okay
కానీ ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఉంది. ఫుల్ ఫ్రెండ్లీ బడ్జెట్ అనమాట. ఎవరు కూడా మార్కెట్ లో కూడా ఇవ్వలేరు.
చూడండి ఒకసారి.
మార్కెట్ లో నాకు తెలిసి ఐదారు షాపుల్లో పెట్టారండి ఇదే ఐటమ్.
ఈ పార్సల్ డబ్బులు కట్టమాకండి.
మనకి ఫోర్ ఫోర్ డబల్ నైన్ లో పెట్టారు ఇదే item.
okay
Four double nine లో నేను చూశాను, రెండు మూడు వీడియోలు చూశాను.
రెండోసారి వేసిన పార్సల్, ఇప్పుడు నేను ఎల్ఆర్ పెట్టిన పార్సల్
ఫోర్ డబల్ నైన్ ఒకటి, ఫైవ్ వన్ నైన్ లో ఒక ఐటమ్ పెట్టారు. సో మనకి వాళ్ళందరి రేట్లు మించి మనకి రేట్ అయితే ఈ రోజు ఉంది.
తీసుకున్నారా? ఇప్పుడు
చాలా తక్కువ ప్రైస్ లో బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చేసాను ఇదైతే ఐటమ్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఓన్లీ మనకు వచ్చేసి four thirty nine, only four thirty nine, only నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలకి అనమాట ఐటమ్ కూడా.
ఓకే four thirty nine. So మనకి ఒకసారి ప్యాకింగ్ ఎలా వస్తుందో కూడా చూద్దాం.
ప్యాకింగ్ వచ్చేసి పౌచ్ బ్యాగ్ లో వచ్చేసింది ఈ టైప్ లో మనకి.
ఓకే, పౌచ్ ప్యాకింగ్ వస్తుంది.
రైట్, అసలు ఈ పౌచ్ బ్యాగ్ మీకు బాక్స్ తో సమానం.
ఓకే,
బాక్స్ రేటు కన్నా పౌచ్ బ్యాగ్ రేటు ఐదు రూపాయలు ఎక్కువ.
అవునవును, ఫైవ్ రూపీస్ ఎక్కువ. అది పాతిక రూపాయలు ఉంటే ఇది థర్టీ రూపీస్ ఉంటుంది.
ఇట్లా హెవీగా ఉంది మనకి థర్టీ రూపీస్. ఇది వచ్చేసి ఫుల్ ట్రెండింగ్ అనమాట. పౌచ్ బ్యాగ్ కూడా హెవీగా ఉంటుంది మనకి.
ఓకే
డిజైన్ కూడా మనకి డిజైనర్ వేర్ శారీ లాగా, ఒక బ్రాండెడ్ శారీ లాగా లుక్ ఉంటుంది అనమాట. అవుట్ లుక్ కూడా మనకి బ్రాండెడ్ శారీ లాగా ఉంటుంది అనమాట.
ఓకే.
సో దీంట్లో కూడా మనకు వచ్చేసి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ
సో మనకు వచ్చేసరికి ఎయిట్కి వస్తుందా, సిక్స్ వస్తుందా colour chart?
six colour chart దీంట్లో టోటల్ గా six colours తీసుకోవాలండి.
Six colour chart. Okay, six colours తీసుకోవాలి.
ఓన్లీ మనం four thirty నైన్ పెట్టాం, ఆఫర్ రేట్ పెట్టాం కాబట్టి సిక్స్ కలర్ చార్ట్ తీసుకోవాలి.
ఓకే,
అన్న మరి సిక్స్ కలర్ చార్ట్ అంటే కష్టం అన్న, మనకి నువ్వు అన్ని డిజైన్ చూపిస్తున్నావు కదా, నాకు అన్ని డిజైన్లు నచ్చినాయి, అన్ని డిజైన్లు తీసుకోలేనన్నా అంటే మినిమం త్రీ త్రీ తీసుకోవాలి.
మినిమం త్రీ శారీస్ తీసుకోవాలి.
ఏ ఏ సెట్ లో అయినా సరే మినిమం త్రీ కలర్ చార్ట్, ఎన్ని డిజైన్లు ఉంటే అన్ని డిజైన్లు తీసుకోవాలన్నమాట. So అది మనం ఒక ఫెసిలిటీ ఇస్తున్నాం అనమాట.
Okay,
Only four thirty nine rupees లోనే ఫుల్ ఆఫర్ ప్రైస్ అండి, అస్సలు వదిలిపెట్టద్దు. ఎందుకంటే ఒక్కొక్క ఆఫర్ కూడా ఒక్కొక్క టైప్ లో ఉందన్నమాట.
next collection, next డిజైన్ ఓకే.
Next colour, next design ఇది అదే వచ్చేసి నెక్స్ట్ డిజైన్. చెప్పాను కదా దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయని మన దగ్గర. నెంబర్ Of designs లో ఇది ఒక డిజైన్ అనమాట.
Okay.
ఏ డిజైన్ అయినా సరే అండి, మనది ఓన్లీ ఒకటే rate, only four thirty nine rupees అనమాట. ఫుల్ ఆఫర్ ప్రైస్ అనమాట.
ఓకే.
ట్రెండింగ్ లో ఉంది ఐటమ్ కూడా ఏంటంటే మనకి ట్రెండింగ్ లో ఉంది, కలెక్షన్ కూడా బాగుందన్నమాట. కానీ బడ్జెట్ రేంజ్ లో వచ్చింది. టోటల్ లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా మనకి. మీరు సిక్స్ కలర్స్ చూసారంటే సిక్స్ కలర్స్ కూడా మనకి అన్ని డార్క్ చార్ట్ లోనే ఉన్నాయి అనమాట. ఫుల్ డార్క్ చార్ట్ అనమాట, ఆఫర్ ఐటమ్ అనమాట. ఫుల్ డార్క్ చార్ట్ ట్రెండింగ్ లో ఉంది కలెక్షన్ కూడా. నెక్స్ట్ డిజైన్ అండి, handloom Digital.
Next design.
Handloom digital లో వచ్చేసి నెక్స్ట్ డిజైన్. మనకి ఏదైనా సరే contrast matching colours, contrast matching designs వస్తాయి అన్నమాట టోటల్ గా. ఎన్ని కలర్స్ వచ్చినా
సో పల్లో పాటు కానీ బ్లౌజ్ కానీ మొత్తం కూడా డిజిటలే వస్తుంది.
ఏదైనా సరే డిజిటల్ కాన్సెప్ట్ లో ఏది ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసి చూపించాను కాబట్టి సేమ్ దేనికైనా సరే ఆ డిజైన్ లోనే వస్తుంది అనమాట.
ఓకే.
టోటల్ గా ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి డిజైన్స్ కూడా మనకి. ఇది వచ్చేసి పల్లకి డిజైన్ అనమాట, ఫుల్ ఫేమస్ డిజైన్. పట్టు చీరలో బాగా ఫేమస్ అయిపోయింది పల్లకి డిజైన్ అని. ఆ ఈ పల్లకి డిజైన్ అనేది మనకి ఈ ఫ్యాన్సీ శారీస్ డిజైన్ డిజిటల్ శారీస్ లో కూడా వచ్చేసింది అనమాట. Total only four thirty nine offer price.
so మనకు వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Thirty nine.
Four thirty nine, four double nine అమ్ముతున్నారు ఆల్రెడీ.
మామూలుగా హోల్సేల్ ఎలా అమ్ముకోవచ్చు?
ఇదే Market లో చాలా మంది ఫోర్ డబల్ నైన్ పెట్టారు.
Four double nine. ఓకే.
మన షాపుల పేరు చెప్పకూడదు కాబట్టి ఇదే మార్కెట్ లో ఫోర్ డబల్ నైన్ చాలా మంది పెట్టారు. ఇదే ఐటమ్ మనం కేవలం ఆఫర్ ప్రైస్ లో పెట్టేసాం. శ్రావణలక్ష్మి ఆఫర్ కింద only four thirty nine rupees లోనే ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాం అనమాట.
Okay.
ఏదైనా సరే సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట. సిక్స్ కలర్స్ ఉంటే సిక్స్ కలర్స్ తీసుకోవాలి, ఫైవ్ కలర్స్ ఉంటే ఫైవ్ కలర్స్ తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటేనండి, గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న అంటే మాక్సిమం షాపుకు రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే షాపుకి వస్తే మీకు number of designs, number of models ఉంటాయి అనమాట. శ్రావణ మాసంలో కానీ ఇక్కడ నుంచి మనకి అప్ టు మనకి క్రిస్మస్ దాకా, సంక్రాంతి దాకా సీజనే కాబట్టి ఫుల్ ఐటమ్స్ వస్తూనే ఉంటాయి. ప్రతిదీ కూడా పే మీకు సూపర్ రేట్ లో దొరుకుతుంది మనకి. ఓకేనా, అస్సలు మిస్ అవ్వద్దు. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి కలెక్షన్స్ కూడా. గణేష్ శారీస్కి వచ్చేసేయండి, మాక్సిమం షాప్ Visit చేయడానికి ట్రై చేయండి, ఎక్కువ ఐటమ్స్ దొరుకుతాయి.
Okay. So మనకు వచ్చేసరికి
లేదండి మనకి పాసిబిలిటీ లేదంటే వీడియో కాల్ చేయండి, మీకు అన్ని డిజైన్స్ చూపిస్తాం. మాక్సిమం
మార్కెట్లో మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఆరు వందలు, ఆరు యాభై, ఐదు వందల యాభై అమ్మే ఐటము.
ఏదైనా సరే ఎక్కువ రేటు ఉన్న చీరలు మన దగ్గర తక్కువ రేట్లో ఇచ్చేస్తాను.
ఓకే.
మనది ఏంటంటే డైరెక్ట్ గా మనకి వేవర్ దగ్గర నుంచే వస్తుంది, మనం షాపుల్లో కూడా కొనం, సూరత్ లో ఆ చేతులు మారటం అనేది ఉండదు.
అంటే చేతులు మారటం కానివ్వండి, లేదంటే ఏజెన్సీ కానీ.
సో అందుకనే మనం ఇంత తక్కువ ప్రైజెస్ లో ఇస్తున్నాను నేను. ఇంత తక్కువ ప్రైజెస్ లో ఇవ్వడానికి కారణం కూడా బ్రాండ్స్ మనం టోటల్ గా మనం చూపించేవి కూడా అన్ని బ్రాండ్ల ఐటమే వస్తుంది అనమాట.
ఓకే.
బ్రాండ్ ఐటమ్ మీకు ఇంత తక్కువలో ఎట్లా ఇస్తున్నానంటే మనకి డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి ఆ రేట్ కాబట్టి అంత తక్కువకి ఇవ్వగలుగుతున్నాను అనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దండి. మన ఆఫర్స్ అనేవి గణేష్ శారీస్ లో ఈ శ్రావణ మాసమే కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు ఏదో ఒక ఆఫర్ ఉంటూనే ఉంటుంది అనమాట మన గణేష్ శారీస్ లో అయితే. సో అస్సలు మిస్ అవ్వద్దు.
ఓకే.
ఐటమ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తాను, సూపర్ గా ఉంటది అనమాట. ఐటమ్ అనమాట. Next item the best item Erode silk అని మంచి మార్కెట్ లో ఫేమస్ అయింది అనమాట ఈ డిజైన్ కూడా. దీంట్లో మీకైతే ఎక్కువ డిజైన్స్ అయితే చూపించను, చాలా తక్కువ డిజైన్స్ అయితే చూపిస్తాను. సో వీడియో కాల్ చేసిన వాళ్ళకి స్పెషల్ స్పెషల్ గా చూపిస్తాను అనమాట. సో డిజైన్ కూడా చూసారు కదా ఎంత డిఫరెంట్ గా ఉందో, ట్రెండీగా ఉంది డిజైన్ కూడా. ఇది వచ్చేసి మనకి బ్లౌ పల్లో పార్ట్ అనమాట.
పల్లో పాటు. ఓకే.
టోటల్ గా పల్లో అయితే ఈ టైప్ లో టజిల్ వస్తుంది.
మనకి శారీ కూడా టజిల్స్ వస్తుంది.
దీనికి వచ్చేసి టోటల్ గా పల్లో పార్ట్. ఇది వచ్చేసి శారీ వచ్చేసి ఇట్లా డిజిటల్ వేర్ లో ఉంటది అనమాట.
బోర్డర్ కూడా హెవీగా మనకి ట్రెండింగ్ లో ఉంది. బ్లౌజ్ కూడా ఎలా ఉందయ్యా అంటే దీంట్లో మామూలుగా లేదు బ్లౌజ్ కూడా. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చేసింది.
ఇది బ్లౌజ్ పార్టా? ఓకే.
టోటల్ గా మనకి దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అయితే కంటిన్యూస్, దేంట్లో అయినా సరే మిక్స్ ఐటమ్ కాదండి, మనది ఏదైనా సరే ఫ్రెష్ ఐటమ్. దీంట్లో కూడా మనకి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. కలర్ చార్ట్ కూడా చూపిస్తాను చూసుకోండి.
సో మనకు వచ్చేసరికి ఈరోడ్ సిల్క్.
Erode silk trending item, one of the trending item అనమాట ఈరోడ్ సిల్క్ అనేది.
okay. సో మనకి ప్రతి దానికి కూడా చూసుకుంటే మనకి కంపెనీ ఐటమ్ అండి.
ఇది అసలు ఈ ఆఫర్ ఈ రేటు చూస్తే మాత్రం మీరే చెప్తారు గణేష్ శారీస్ లో రేటు ఎంత తక్కువగా ఉంది, ఎలా ఎలా ఇస్తున్నారు, ఎలా ఇవ్వగలుగుతున్నారు ఇలాంటి ఆఫర్స్ అనేవి చెప్తారనమాట గణేష్ శారీస్ లో. సో దీంట్లో వచ్చేసి మనకి టోటల్ గా సిక్స్ కలర్ కాంబో అయితే వస్తుంది అనమాట. కలర్ చూశారు కదా, ఒకదాన్ని మించిన ఒక కలర్ ఉంది. సిక్స్ కలర్స్ కూడా సిక్స్ వేరియంట్స్ అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి. కలర్స్ మ్యాచింగ్ లో కూడా రెగ్యులర్ గా కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంది టోటల్ కలర్ మ్యాచింగ్ కూడా. సిక్స్ కలర్స్ కాంబోస్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ రోజు మనం శ్రావణ మాసం ఆఫర్ లో మీకు ఇచ్చే ప్రైస్ వచ్చేసి టెంప్టింగ్ ప్రైస్ అండి, only four seventy nine rupees.
Four seventy nine rupees.
Four seventy nine, five fifty up to six fifty అమ్ముతున్నారండి wholesale లోనే. మనం ఓన్లీ ఫోర్ సెవెంటీ నైన్ రూపీసే. బాగా గుర్తుపెట్టుకోండి, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే ఆరు కలర్స్ తీసుకోవాలి.
మనకి ఒక టూ డిజైన్స్ అయితే చూపిస్తా అన్నారు కదా, మరి next design.
Next design next design కూడా సూపర్ గా ఉంది. ఏదైనా సరే కలర్ కాంబోస్ కానీ డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట.
ఓకే, మనకి ఏంటంటే ఈ డిజైన్ కాకుండా మనకి ఇంకో డిజైన్ అనేది లైట్గా షేడ్ టైప్లో అనేది ఉందన్నమాట.
ఫేషియల్ చార్ట్ ఇది ఈరోడ్ సిల్క్ అంటే మీకు మాక్సిమం ఐడియా ఉండే ఉండాలి. ఐటమ్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ, చాలా బెస్ట్ క్వాలిటీలో ఉండదు అనమాట.
మనకేంటంటే ఇప్పుడు ఇదే సిద్ధ అంటే పెద్ద పెద్ద హై బ్రాండ్స్లో వచ్చేసరికి ఈజీగా six fifty, seven hundred, eight hundred వెళ్ళిపోతుంది.
seven సెవెన్ ఫిఫ్టీ ఉందా ఆల్రెడీ ఇదే క్వాలిటీలో, ఇదే క్వాలిటీలో seven fifty అమ్ముతున్నారు.
అవునవును. So first of all quality ఏంటంటే మనకు మనకి చాలా స్మూత్గా ఉంటుందండి. ఇంకోటి ఎంత పెద్దవాళ్ళైనా సరే.
ఇంకోటి ఏంటంటే దీని లుక్ కూడా చూడండి ఒకసారి ఎలా ఉంటదంటే, దీని లుక్ కూడా హెవీ లుక్ ఇచ్చేసాడు బాగా. ఇదిగోండి ఈ టైప్ లో ఇచ్చేసాడు, pouch bag ఇచ్చేసి, pouch bag equal to box item.
So pouch packing. Okay.
So ఇలా పౌచ్ బ్యాగ్ లో హెవీ ట్రెండింగ్ లుక్ వస్తుంది అనమాట మనకి.
పెట్టినా కూడా చాలా బాగుంటుంది.
హెవీ లుక్, ఇంకా హెవీ లుక్ అంటే ఇంక చెప్పేదే ఉంది ఇంట్లో మనకి కొత్తగా.
ఓకే.
ఇదిగోండి కలర్ కాంబోస్ కూడా వచ్చేసి సిక్స్ కలర్ కాంబోస్ అయితే వచ్చేస్తాయి అనమాట టోటల్ గా.
సో పెట్టుబడి పెట్టినా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. కలెక్షన్ మటుకు ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకు వచ్చేసరికి ఇంగ్లీష్ కలర్ చార్ట్ అండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు ప్రతిదీ కూడా ఇంగ్లీష్ కలర్ చార్ట్.
టోటల్.
సో మనకి తెలిసిందే కదా, గణేష్ శారీస్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ శ్రావణ మాసానికి మనకి ఆషాఢంలోనే చెప్పేశాడు అనమాట. శ్రావణ మాసానికి అదిరిపోయే కలెక్షన్స్ తీసుకొని వస్తాను, సో మీరైతే రెడీగా ఉండాలి అని చెప్పి మీకు వచ్చేసరికి అప్ టు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్రతి కలెక్షన్ కూడా డిజైన్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, ఏదైనా కూడా నెంబర్ ఆఫ్గా వస్తుంది అనమాట.